రుద్ర తన తాతగారిచ్చిన గ్రంథం గురించి, తాను సంపాదించిన మొదటి సంపుటా గురించి వివరించాడు. వీర అదే గ్రామంలో పండితురాలు, తాత్వికవేత్త అయిన శ్వేతను పరిచయం చేసి వారి ప్రయాణంలో భాగం కమ్మని అడిగారు. దానికి శ్వేత కూడా ఒప్పుకుంది. ఒక శుభముహూర్తాన శ్వేత, వీర, మాయా, రుద్ర వీరు తమ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. వీరు శోకలత లోయలకి చేరుకునేటప్పుడు ముందే వారికి ఒక వ్యక్తి తారసపడతాడు. అతడు కాళికేయుడు. అతనొక వేటగాడు. నదీ తీరంలో కొట్టుకు వచ్చిన వ్యక్తులను కాపాడే ఒక మృగరూపంలో ఉండే మానవుడు. అతడు రుద్రాన్ని హెచ్చరిస్తాడు. రెండవ సంపుట తీయాలంటే ఒకరినైనా బలి చేయాల్సిందే. రక్తమే ద్వారానికి దారి, బలియే సంపుటాకి ప్రాప్తి, మరణమే సంకేతం, నిజమంటేనే మౌనం అని చెప్పి వెళ్ళిపోతాడు. రుద్ర నదీ దిగువకు చేరుకుంటాడు. మిగతా వారిని ఆ నది దాటవద్దని, భద్రాన్ని పోగొట్టుకున్నట్టు ఇంకెవరిని పోగొట్టుకోదలుచుకోలేదని వారితో గొడవపడి హెచ్చరించి తను మాత్రమే తను మాత్రమే వెళ్తాడు. నిండున నాలుగు మూలాల గర్భగృహం కనిపిస్తుంది. మధ్యలో ఒక రత్నపీఠం, దాని మీద లిపి రక్తమే రహస్యాన్ని రక్షిస్తుంది అని రాసి ఉంటుంది. ఇది రక్తపు చతురస్రం అనే మాత్రికా ప్రాంతం. ఇందులో ప్రవేశించడానికి నాలుగు ద్వారాలున్నాయి. ఒక్కో ద్వారం ఒక్కో విభిన్న పరీక్షను కలిగి ఉంటుంది. ప్రతి ద్వారం ఒక శక్తి పరీక్ష. మొదటి ద్వారం శరీర పరీక్ష. భయంకరమైన భౌతిక ప్రయోగాలు, కత్తుల వర్షం, మంటల మెరుపులు వస్తాయి. రుద్ర మొదటి సంపుటా వల్ల వచ్చిన శక్తి ద్వారా వాటన్నింటినీ జయిస్తాడు, వాటిని ఛేదిస్తాడు. రెండవ ద్వారం మనస్సు పరీక్ష. గత జన్మ స్మృతులను చూపించే అద్దం ఉండే గది అది. దానిలో రుద్ర తన తల్లి అగ్ని పరీక్షను ఎదుర్కోవడం చూసి తల్లి అని గుర్తిస్తాడు. దాని ద్వారా అతడు రెండవ పరీక్షలో నెగ్గుతాడు. మూడవ పరి మూడవ ఆత్మ పరీక్ష. అతనికి భద్ర తిరిగి కనిపిస్తాడు. నన్ను మర్చిపోయావా రుద్ర? రుద్ర లేక సంపుటా కోసం మరొకసారి నన్ను బలి చేస్తావా అని అడుగుతాడు. రుద్ర దాన్ని మనోనేత్రంతో, ఆత్మస్థైర్యంతో దానికి సమాధానం చెప్పి దానిని గెలుస్తాడు. నాలుగవ ద్వారం. పురాతన నాలుగు రాజ్యాలలో ఒక రాజు యుధిష్ఠిర వంశపు యువరాజు శంభు అక్కడకు వచ్చి రెండవ సంపుటా కోసం పోటీలో ఉండి అతను కూడా గ్రంథం కోసం వేటాడుతున్నాడని రుద్ర ఆ మాయను కూడా ఓడించి రత్నపీఠం వద్దకు దాగిన రెండవ సంపుటా కోసం వస్తాడు. కానీ అది బయటకు రావాలంటే రక్తబలి కావాలంటుంది అని శంభు అంటాడు. ఇక్కడ మనమిద్దరం ఉన్నాం. ఒకరిని మరొకరు త్యాగం చేస్తే గ్రంథం ఒకరికి లభిస్తుంది, మిగిలిన వాడు ఇంకొకరిని తొలగించాలి అని చెబుతాడు. దానితో రుద్ర అంతరంగంలో పోరాటం మొదలయ్యింది. భద్రమరణాన్ని తలుచుకుంటాడు. గ్రంథం కోసం బలి చేయడం నిజంగా ధర్మమా?